నమస్తే. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నర్సాపురం సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణంరాజును ఎట్టి పరిస్థితుల్లోనూ పోటీకి నిలబెట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం బీజేపీ హైకమాండ్ ముందు ఓ ప్రతిపాదన కూడా పెట్టినట్టుగా తెలుస్తోంది. ఏలూరు ఎంపీ సీటును తీసుకుని నర్సాపురం ఎంపీ సీటును టీడీపీకి ఇచ్చేయాలని బాబు బీజేపీని అడుగుతున్నారు. ఈ అంశంపై చర్చలు కూడా జరుగుతున్నట్టు సమాచారం. ఈ విషయంపై స్పష్టత ఉండటం వల్లనే రఘురామకృష్ణంరాజు తాను పోటీలో ఉంటానని గట్టి నమ్మకంతో చెబుతున్నట్టు తెలుస్తోంది. ఏలూరు నుంచి టీడీపీ పుట్టా మహేష్ యాదవ్కు సీటిచ్చింది. ఆయన యనమలకు అల్లుడు. యనమల కుటుంబంలో మొత్తం నలుగురికి టికెట్లు కేటాయించారు. ఏలూరు సీటు వైసీపీ బీసీలకు ఇవ్వడంతో బాబు కూడా బీసీలకు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అయితే స్థానికంగా బలమైన నేత లేరని భావించి ఎక్కడో కడపకు చెందిన మహేష్ యాదవ్కు ఇచ్చారు. నిజానికి ఏలూరు సీటు బీజేపీ తీసుకుంటుందన్న చర్చ మొదట్లో నడిచింది. అయితే తరువాత టీడీపీ ఖాతాలోకి వచ్చింది. నర్సాపురం టికెట్ రఘురామకు బీజేపీ కేటాయించి ఉంటే ఎలాంటి సమస్య వచ్చేది కాదు. అయితే బీజేపీ అంతర్గత రాజకీయాల కారణంగా రఘురామకు టికెట్ కేటాయించలేదు. మరోవైపు రఘురామకు టికెట్ ఇవ్వకపోవడంపై చంద్రబాబు పైన కూడా విమర్శలు వచ్చాయి. నాలుగేళ్లు వాడుకొని వదిలేశారని సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున ట్రోల్స్ జరిగాయి. ఇది జగన్ కు బలంగా మారుతుంది అని భావించి ఎలాగైనా రఘురామను నిలబెట్టాలని టీడీపీ నిర్ణయించుకుంది. అయితే దీనిపై బీజేపీ హైకమాండ్ స్పందన ఎలా ఉంటుంది అనేది కీలకమే. ఒకవేళ ఏలూరు ఎంపీ స్థానాన్ని బీజేపీ తీసుకుంటే అక్కడి నుంచి ఆ పార్టీ తరపున గారపాటి తపనా చౌదరి ఏలూరు ఎంపీగా పోటీ చేస్తారనే టాక్ వినిపిస్తోంది. అయితే మొదట బీసీలకు ఇచ్చి ఇప్పుడు కమ్మవారి కోసం, రాజుగారి కోసం తమ సీటుకే ఎసరు పెడతారా అని బీసీల నుంచి వ్యతిరేకత వస్తోంది. ముఖ్యంగా యాదవ సామాజిక వర్గంలో వ్యతిరేకత వస్తోంది. మరోవైపు వైసీపీ కూడా యాదవ్ వర్గానికి సీటు ఇచ్చింది. పామర్తి అభ్యర్థి సునీల్ యాదవ్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. టీడీపీ అభ్యర్థి కూడా ప్రచారం జోరు పెంచారు. ఇలాంటి సమయంలో సీటుపై నమ్మకం లేకపోవడంతో మహేష్ యాదవ్ కూడా అసంతృప్తిగా ఉన్నారు. ఏలూరు లోక్సభ పరిధిలో నూజివీడు అసెంబ్లీ స్థానం నుంచి కొలుసు పార్థసారథి యాదవ సామాజిక వర్గానికి చెందిన వారే. ఏలూరు ఎంపీ స్థానంతో పాటు ఒక అసెంబ్లీ స్థానం యాదవులకే కేటాయించడంతో ఆ వర్గం కాస్త అసంతృప్తిగానే ఉంది. వాస్తవానికి ఏలూరు సీటు బీసీ వర్గాలకే చెందిన సత్యనారాయణ గౌడ్, గోరుముచ్చు గోపాల్ యాదవ్ సైతం ఆశించారు. అంతేకాక యనమల రామకృష్ణుడు కుటుంబానికి ఎన్ని సీట్లు ఇస్తారంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. సరే, యాదవులకు ఇచ్చారులే అని ఇప్పుడిప్పుడే కొంతమంది అసంతృప్తి వీడుతున్నారు. ఇక బీసీల మద్దతుతో మహేష్ గట్టి పోటీ ఇస్తారని భావించారు. దెందులూరు, నూజివీడు, కైకలూరు, ఏలూరు నియోజకవర్గాల్లో యాదవ సామాజిక వర్గానికి చెందిన ఓటర్ల సంఖ్య గణనీయంగా ఉంది. వీరి మద్దతు కూడగట్టుకుంటే గట్టెక్కవచ్చునని భావించారు. అయితే ఇప్పుడు యాదవుల సీటు కమ్మవారు ఎగరేసుకుపోవడంపై ఆ వర్గం అసంతృప్తిగా ఉంది. అలాగే బీసీల్లోనూ వ్యతిరేకత ఉంది. బీసీని అనగదొక్కి కమ్మలకు ఇవ్వడం ఏంటి, అటు రాజు ఇటు కమ్మ కలిసి బీసీలకు ఎసరు పెట్టడం ఏంటి అనే ఆవేదన బీసీల నుంచి వ్యక్తమవుతోంది. బీజేపీ నుంచి ఎన్ఆర్ఐ అయినా కమ్మ వర్గానికి చెందిన వ్యక్తికి సీటు ఇవ్వడం పైన అసంతృప్తి వ్యక్తమవుతోంది. పార్టీకి ముడుపులు ఇచ్చిన వారికి సీటు ఇస్తారా, స్థానికంగా క్యాడర్తో పనిచేసిన వారికి ఛాన్స్ ఇవ్వరా అని బీజేపీలోనూ అసంతృప్తి వినిపిస్తోంది.
ఇద్దరు ఓసీల వలన బీసీకి అన్యాయం జరిగింది అంటున్నారు. మరోవైపు నర్సాపురంలో బీజేపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు ఇచ్చింది. ఆయన సుదీర్ఘకాలం పార్టీ కోసం పనిచేస్తున్నారు. పార్టీ అవకాశం ఇవ్వడంతో ఆయన భావోద్వేగానికి గురై కన్నీరు కార్చారు. ఆయన కోసం బీజేపీ శ్రేణులు పనిచేస్తున్నాయి. ఇప్పుడు వెంటనే టీడీపీకి ఇవ్వడం, టీడీపీ నుంచి రఘురామ పోటీ అంటే బీజేపీ నేతలు ఏ మేరకు సహకరిస్తారు అనేది అనుమానమే. మరోవైపు నర్సాపురంలో వైసీపీ సామాజిక ఆర్థిక కోణాలన్నీ సమీక్షించి గూడూరు ఉమాబాలను అభ్యర్థిగా నిలబెట్టింది. వాస్తవంగా చెప్పుకోవాలంటే నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంలో కాపులు, క్షత్రియుల ప్రాబల్యం ఎక్కువ. గత నాలుగు దశాబ్దాల్లో ఈ నియోజకవర్గం నుంచి ఎంపీలుగా గెలిచిన వారంతా క్షత్రియ, కాపు సామాజిక వర్గం నేతలే. దీంతో ఈసారి వైసీపీ ప్లాన్ మార్చింది. బీసీ కార్డు ప్రయోగించి పార్లమెంటు బరిలో మహిళా అభ్యర్థిని దింపింది. నరసాపురం నియోజకవర్గంలో బీసీ ఓటర్లు గణనీయంగా ఉన్నారు. దీంతో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ఉమాబాలను ఎంపిక చేసింది. ఉమాబాల ఇప్పటికే జోరుగా ప్రచారం చేస్తున్నారు. రఘురామ పోటీ చేసినా ఓడించాలనే ముందు చూపుతోనే వైసీపీ బీసీ కార్డు ప్రయోగించింది. బీసీ నేతలను ఒక్కతాటిపైకి తీసుకువస్తే ఇక్కడ గెలుపు ఖాయమని వైసీపీ నమ్ముతోంది. అలాగే కూటమిలో క్లారిటీ లేకపోవడంతో రెండు సీట్లలో వైసీపీకి అవకాశాలు మెరుగవుతున్నాయి. ఎన్నికలకు నోటిఫికేషన్ దగ్గర పడుతున్నా ఇంకా సీట్లపై క్లారిటీ లేకపోవడం కూటమి నేతలను, క్యాడర్ను కన్ఫ్యూజన్లో పడేస్తోంది. తాజాగా పవన్ కూడా ఒక అభ్యర్థిని మార్చారు. కడప జిల్లా రైల్వే కోడూరు అభ్యర్థిగా అరవ శ్రీధర్ పేరును ప్రకటించారు. వాస్తవానికి రైల్వే కోడూరు అభ్యర్థిగా తొలుత యనమల భాస్కరరావు పేరును ప్రకటించారు. అయితే అనూహ్యంగా మరో అభ్యర్థిని తీసుకువచ్చారు. అలాగే టీడీపీ కూడా అనపర్తి సీటు తిరిగి తీసుకుంటుంది అంటున్నారు. అక్కడ మొదట టీడీపీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. అయితే తరువాత సీటు బీజేపీకి ఇచ్చింది. ఇప్పుడు మళ్లీ టీడీపీనే పోటీ చేస్తుందనే సంకేతాలు బాబు ఇచ్చారు. ఒకవేళ అనపర్తిలో టీడీపీ పోటీ చేస్తే బీజేపీకి ఎక్కడ ఛాన్స్ ఇస్తారు అనేది ప్రశ్నార్థకమే. అక్కడ టీడీపీ అభ్యర్థి సహకారం ఏ మేరకు ఉంటుంది అనేది సందేహమే. ఇలా ఎన్నికలకు సమయం సమీపిస్తున్నా కూటమిలో కన్ఫ్యూజన్ వీడట్లేదు. కూటమిలో సీట్ల సర్దుబాటులో కన్ఫ్యూజన్తో ఎవరిని ఎక్కడ పోటీ చేయిస్తారో ఇంకా క్లారిటీ లేకపోవడంతో క్యాడర్ కూడా కన్ఫ్యూజన్లోనే ఉంది. మరోవైపు టీడీపీ బీజేపీ సీటు మారడం వెనుక జగన్ హస్తం ఉంది అనే ప్రచారం కూడా సాగుతోంది. జగన్ బీజేపీకి చెప్పి టీడీపీ సీటు మార్చి దెబ్బ కొట్టాలనుకుంటున్నారా అనే వ్యాఖ్యలు టీడీపీ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. అయితే ఒంటరిగా వెళుతున్న జగన్ అసెంబ్లీ, లోక్సభ కలిపి డబుల్ సెంచరీ సాధిస్తామని ధీమాగా వెళుతున్నారు. మరోవైపు కూటమి మాత్రం అభ్యర్థులను ఫైనల్ చేయలేక ఇంకా ఎవరికి ఏ సీటు అనేది క్లారిటీ లేక కన్ఫ్యూజన్ లోనే ఉంది. ఇదే ధోరణి మరికొంతకాలం కొనసాగితే మరింత దెబ్బ పడటం ఖాయం. అలాగే ఓసీల కోసం బీసీలను బలి చేస్తే ఆ వర్గం నుంచి వ్యతిరేకత రావడం, అది మరింత దెబ్బ కొట్టడం మాత్రం ఖాయమని స్పష్టంగా తెలుస్తోంది.